Hi friends, welcome to Vasantha tailor. ఈరోజు మన టాపిక్ వచ్చేసి ఫుల్ జాకెట్. పిల్లలకు మూడు సంవత్సరాల పాపకు జాకెట్ టి కటింగ్ చూపించాను కదా, స్టిచ్చింగ్ చూపిస్తున్నాను. ఇక్కడ రౌండ్ రాలేదు, రౌండ్ గుర్తు పెడుతున్నా నేనైతే. మంచి పళ్ళ పైన లైనింగ్ పెట్టి గల్ల రౌండ్ అనేది ఇలా కుట్టుకోవాలి. మనకి ఏదన్నా ఏదన్నా మిస్టేక్ జరుగుంటే కూడా ఇలా గుర్తు పెట్టుకుని దానిపైనే కుట్టేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకొని మధ్యలో మధ్యలో కాట్లు పెట్టుకోవాలి, ఎందుకంటే రౌండ్ తిరగదు, ఉల్టా మల్లదు. అందుకని ఇలా కట్ చేసి సాపుగా ఇలా ఉల్టా తీసుకోవాలి. ఈ విధంగా నీట్గా ఉల్టా తీసుకోవాలి. ఉల్టా తీసుకుంటే పైనుంచి కుట్టు పెట్టుకోవాలి. మంచి మళ్ళ నుంచి లాస్ట్కు కరెక్ట్గా నీట్గా వచ్చే ఒక్క దగ్గర కూడా ముడత రాకుండా ఇలా గుంజి పట్టి కుట్టు పెట్టుకోవాలి. ఇలా కుట్టు పెట్టుకుంటే ఇలా రెడీ అవుతుంది ముందు భాగం. ఎంత బాగా రెడీ అయింది చూడండి. మనకు కట్ వర్కు ఇలా గల్లకు కుట్టడం అన్నీ చూపిస్తాను లాస్ట్కు మీకు. ఇప్పుడు ఇది వెనక భాగం. వెనక భాగం వచ్చేసి గల్ల సైడు, గల్ల ఫస్ట్ కుట్టుకుందాం. ఇగో ఇలా గల్ల సైడు మంచి మల్ల పైన లైనింగ్ పెట్టి ఇలా కుట్టుకోవాలి నీట్గా. లైక్ చేయండి, పక్కన్న బెల్ ఐకాన్ నొక్కండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదన్నా తెలియని విషయం ఉంటే కామెంట్ చేయండి, రిప్లై ఇస్తా. ఇప్పుడు ఇది కూడా గల్ల రౌండ్ కుట్టి ఉల్టా మలిపాను. ఉల్టా మలిపి పైనుంచి కుట్టు పెడుతున్నాను. మీకు ఉల్టా మల్ప కుట్టు పెట్టినాక కాట్లు పెట్టి ఉల్టా మలిపి ఇలా పైనుంచి కుట్టు పెట్టుకోవాలి. ఇప్పుడు ఉక్సుల పట్టి కాజల పట్టి కావాలి కాబట్టి నేను పైకి మడత పెడుతున్నా, కాజాలు పెడతా చూడండి. ఇప్పుడు ఒక నాలుగించుల వరకు ఖాళీగా కుట్టేసి ఇక్కడ నుంచి స్టార్ట్ చేసా కాజాలు. నాలుగించుల వరకు అయితే స్ట్రేట్గా కుట్టుకొచ్చాను. ఐదు కాజాలు గుర్తుపెట్టి ఐదు కాజాలు ప్రతి కాజ దగ్గర గట్టి కుట్టు పెట్టి నీట్గా ఇలా కాజాలు పెట్టుకోవాలి. ఒక్క ప్రతి కాజ మనం గట్టి కుట్టు పెడితే ఏమవుతుందంటే ఉక్సులు తీసేటప్పుడు పెట్టేటప్పుడు ఊడిపోకుండా ఉంటుంది. అందుకని కాజ కాజ దగ్గర ఇలా గట్టి కుట్టు పెడుతున్నా నేను. ఇప్పుడు ఐదు కాజాలు ఇలా పెట్టుకోవాలి. లాస్ట్ కూడా ఒక కాజ పెట్టాలి ఇట్లా. ఇప్పుడు నాలుగో కాజా ఇంకోటి లాస్ట్ పెడితే అయిపోతుంది. చూడండి ఎంత బాగా రెడీ అయింది. కాజల పట్టి కూడా క్లాత్ ఉన్న క్లాత్తోనే మడత పెట్టి, వేరే ముక్క అతికియవలసిన అవసరమే లేదు. ఉన్న క్లాత్తోనే మడత పెట్టి కుట్టుకోవచ్చు అని మీకు చూపిస్తున్నా. అర్థమైందని అనుకుంటున్నా. వెనక భాగం గల్ల సైడ్ ఒక ఇంచు ఎక్కువ క్లాత్ తీసుకుంటే ఇలా రెడీ అవుతుంది. ఇప్పుడు వచ్చేసి ఒకటి ముందే కుట్టి పెట్టాను నేను. వెనక భాగం ఒకటి సేమ్ దీనిలాగానే కుట్టుకోవాలి, కాకపోతే దాని కుక్స్ల పట్టి ఇలా షోల్డర్ అతికించుకోవాలి. భుజాలు ఇలా అతికించుకుంటే చాలా సింపుల్గా అయిపోతుంది. కటింగ్ వీడియో పర్ఫెక్ట్గా మీకు అర్థమైంది అనుకుంటున్నా. స్టిచ్చింగ్ కూడా మీకు లాస్ట్ వరకు చూడండి, అర్థమవుతుందని అనుకుంటున్నా. మీ పిల్లలకు మీరే కుట్టుకుంటారని చెప్తున్నా. ఎవరి దగ్గరికి వెళ్ళే అవసరం లేదు, భయపడే అవసరం లేదు. ఈ విధంగా ఇప్పుడు వెనక భాగం ముందు భాగం ఇలా రెడీ అయింది. భుజాలు అతికిచ్చి పక్కకెట్టాను. ఇప్పుడు చేతులు, బుట్ట చేతులు కట్ వర్కు లైసు అతికియాలి. ఈ మంచి మల్ల పైన లైనింగ్ పెట్టి ఇలా లాస్ట్కు ఆపించు కుట్టులోకి వచ్చేటట్టుగా ఈ విధంగా స్ట్రేట్గా ఉన్న సైడ్ కుట్టు పెడుతున్నా నేను.
ఒరిజినల్ కా క్లాత్ పైన లైనింగ్ పెట్టి ఇలా కుడుతున్నా నీట్గా. ఇప్పుడు పైనుంచి కుట్టు పెడుతున్నా. పైనుంచి కుట్టు పెట్టి నీట్గా మనకు పర్ఫెక్ట్గా ఇలా కుచ్చులు పెట్టుకోవాలి. కుచ్చులు పెట్టుకుంటే చిన్న పిల్లలకు మూడు సంవత్సరాల పాపకు ఎంత బాగా రెడీ అవుతుందంటే, ఇప్పుడు ఇంతవరకు కుట్టి అక్కడి నుంచి నాలుగు కుచ్చులు, ఇక్కడ నుంచి నాలుగు కుచ్చులు, అక్కడ నుంచి నాలుగు, ఇక్కడ నుంచి నాలుగు మద్ కరెక్ట్గా పెట్టుకొని ఇలా కుట్టుకోవాలి. ఇప్పుడు ఈ కుచ్చులు ఎలా పెట్టామో అవి కూడా అక్కడ నుంచి నాలుగు, ఇక్కడ నుంచి నాలుగు సేమ్ కుచ్చులు పెట్టుకోవాలి. మనం ఇప్పుడు కింద ఎలా అయితే పెట్టామో ఈ ఇంచు క్లాత్ వదిలేసి పెట్టామో ఇక్కడ మాత్రం హాఫ్ ఇంచు దగ్గరనే లాస్ట్కే కుచ్చులు పెట్టుకోవాలి. ఎందుకంటే కుచ్చులు బుట్టలాగా లేవాలి కాబట్టి ఇలా రెడీ అవుతాయి. ఇప్పుడు నేను మూడు మూడు పెట్టాను, ఇంకొక కుచ్చు పెట్టి అతికిస్తున్నాను. ఇంకో చేతికి మాత్రం నాలుగు నాలుగు పెట్టుకోవాలి. కింద కొంచెం ఇలా ఇలా రెడీ అవుతుంది. ఇప్పుడు ఇంకోటి కూడా మంచి మళ్ళ పైన లైనింగ్ పెట్టి ఇలా స్ట్రేట్గా కుట్టు పెట్టి మనకు మధ్యలో మధ్యలో కాట్లు పెట్టుకొని నీట్గా రెండు కాట్లు మూడు కాట్లు పెట్టి ఇలా సాపుగాని పైనుంచి మంచి మళ్ళ నుంచి కుట్టు పెట్టుకోవాలి. రెండు చేతులు కుట్టాక ఇలా రెడీ అవుతాయి. ఇప్పుడు ఈ కట్ వర్క్ లైస్ ఏదైతే ఉందో gold colour lace, gold colour border లంగకుంది కాబట్టి, ఇది పాత లంగనే కాబట్టి బర్త్డే లంగా. ఇప్పుడు మూడు సంవత్సరాలు అయింది, పాప చిన్నగా అయింది బ్లౌజ్ అని వేరే బ్లౌజ్ కుట్టిస్తున్నారు. ఇలా కూడా రెడీ చేసుకోవచ్చు అని మీకు చూపిస్తున్నా. ఈ కట్ వర్క్ లైస్ ఏదైతే ఉందో ఈ మధ్యలో పెట్టి ఈ విధంగా రెండు వైపులా గట్టిగా గోల్డ్ కలర్ దారమే, సేమ్ కలర్ దారమే పెట్టి ఇలా కుట్టుకోవాలి. అప్పుడు ఇలా రెడీ అవుతుంది బుట్ట చేతు. పిల్లలకు చాలా బాగుంటుంది, నీట్గా ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ కూడా ఈ చేతికి కూడా సేమ్ అక్కడ ఎలా అత్తే లైస్ అతికిచ్చామో ఒకటికి రెండు సార్లు చూసుకొని ఈ ఇంచు క్లాత్ బయటకు ఉండేలా, ఈ కట్ వర్క్ కూడా కిందికి వచ్చేలా ఈ విధంగా ఖచ్చితంగా ఈ రెండు వైపులా కుట్టేసుకోవాలి. చూడండి ఎంత బాగా రెడీ అవుతుందో చూడండి. రెండు చేతులు ఇలా కుట్టుకున్నాక రెండు చేతులు ఇలా పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకొని గల్లకు కూడా గోల్డ్ కలర్ లైసు కుడదామని నేను చూపిస్తున్నాను మీకు. కుట్టినాక కూడా మీకు బ్లౌజ్ చూపించాను, చూపిస్తాను కూడా. లాస్ట్ వరకు అయితే చూడండి. ఇప్పుడు ఈ షోల్డర్ అనేది ఇలా ఈ గల్లకు ఫస్ట్ లైస్ కుట్టుకుందాం. చేతులు కుట్టక ముందే గల్లకు లైస్ కుట్టుకుందాము. గల్లకు లైస్ వచ్చి సేమ్ నీట్గా ఈ భుజాల పైన భుజం సైడ్ కొంచెం ఎక్కువ, గల్ల సైడ్ కొంచెం ఎక్కువ వేసి భుజం సైడ్ కుట్టు మీద వేసి కొంచెం క్రాస్గా తీశాను. ఇప్పుడు ఇక్కడ నుంచి స్టార్ట్ చేశా. ఇక్కడ నుంచి స్టార్ట్ చేసి ఈ గల్ల రౌండ్కి అనేది లైసు నీట్గా ఇలా కుడుతున్నా. కొంచెం తిరుగుతలేదు లైసు, కొంచెం ఈ రౌండ్ల కాడ ఒక్కొక్క కాటు లైసు కూడా ఒక్కొక్క కాటు పెడుతున్నా. ఎందుకంటే మనకు లేచినట్టు ఉంటుంది. ఈ లైసుకు కాటు పెట్టడం వలన గల్ల లేచినట్టు ఉండదు. ఇప్పుడు గల్ల రౌండ్ మొత్తం ఇలానే పెట్టాను.
ఇంకో కుట్టు కూడా అనగడానికి కింది భాగం కింది వైపున ఈ ఇక్కడ మధ్యలో మధ్యలో నీట్గా ఈ గల్ల రౌండ్ దగ్గర ఇప్పుడు తిరుగుతలేదు, మనకు తెలుస్తుంది. ఈడొక కాటు, ఇక్కడ ఒక కాటు, రౌండ్ దగ్గర రెండు కాట్లు పెట్టి రౌండ్ కరెక్ట్ తిప్పి నీట్గా ఇలా కట్ వర్క్ ఏదైతే ఉందో అది బయటికి కనిపించేలా కుట్టు నీట్గా ఇలా కుట్టుకోవాలి. ఎంత నీట్గా కుట్టుకుంటే అంత బాగా రెడీ అవుతుంది గల్ల. ఇక్కడ కూడా రౌండ్ దగ్గర రెండు కాట్లు పెడుతున్నా నేనైతే. ఏమి కాదు, లైస్ ఏమి పాడైపోదు. కాట్లు పెట్టడం వలన రౌండ్ కరెక్ట్ తిరుగుతుంది. ఇప్పుడు ఇక్కడ సేమ్ పెట్టాను, ఇక్కడ ఒక సైడ్ మాత్రం నేను కుట్టు కట్ చేయలేను. అక్కడ పట్టినట్టు పట్టినట్టు ఉంది ఒక భాగం, వెనక భాగం. ఈ ముందల ఈ వెనక ఒక భాగం కరెక్ట్గా రౌండ్ వచ్చింది. ఇక్కడ ఒక దగ్గర మాత్రం రౌండ్ రావట్లేదు. కొంచెం దూరం లైస్ ఇప్పుతున్నా. లైస్ ఇప్పి మళ్ళీ నీట్గా ఇక చూడండి చూపిస్తున్నా, ఇప్పాను. మీకు ఇప్పేది చూపెట్టలేను, ఇప్పుతున్నా నేను పట్టుకొని. అయితే మిషన్ మీద పెట్టి ఇప్పలేను కాబట్టి నా పైన పెట్టుకొని ఇప్పుతున్నా కొంచెం దూరం కుట్టు. ఇప్పుడు గల్ల దగ్గర ఇలా కుట్టేటప్పుడు నీట్గా రెండు దగ్గర కానీ ఒక్క దగ్గర కానీ ఈ కాటు కాటు అనేది పెడితే నీట్గా రౌండ్ వస్తుంది. మళ్ళీ కాటు పెట్టి మళ్ళీ రౌండ్ కుట్టా. చూడండి ఇప్పుడు రౌండ్ కరెక్ట్ వచ్చింది, రెండు వైపులా సేమ్ రౌండ్ వచ్చింది. ఇప్పుడు వచ్చేసి ఈ ఇది ఎక్కువలు తక్కువలు ఉంటే నీట్గా ఇలా కట్ చేస్తున్నా చేతులు కుట్టడానికి. షోల్డర్ ఎక్కువ ఉంది కాబట్టి వెడల్పు అలా మధ్యలో కుచ్చులు వచ్చేటట్టు ఎక్కువ క్లాత్ ఉన్నా కానీ ఇలా కట్ చేసుకొని మధ్యలో కుచ్చులు మాత్రం మధ్యలో షోల్డర్ పైన కరెక్ట్ రావాలి. ఎందుకంటే కరెక్ట్ రాకపోతే జారిన ఇట్లా భుజం పైనకి వెళ్ళి కిందికి జారినట్టు ఉంటుంది. ఇప్పుడు ఎక్కువ ఏది బ్లౌజ్ ఎక్కువ అవుతుంది, ఎక్కువ ఉంటే బ్లౌజ్ వెడల్పు ఎక్కువనే ఉంది కాబట్టి పాపకి ఎక్కువనే అవుతుంది కాబట్టి కట్ చేసుకోవచ్చు. దీనిపైన మాత్రం ఖచ్చితంగా రెండు కుట్లు అయితే కుట్టుకోవాలి. చేతు మొత్తం రౌండ్ కుట్టినాక ఇలా రెడీ అవుతుంది. రెండు కుట్లు మాత్రం మర్చిపోకుండా రెండు కుట్లు వేసుకోవాలి కొత్త దానికి. లైక్ చేయండి, ఎన్ని లైకులు వచ్చినాయో ఒక్కసారి చెక్ చేసుకోండి. మీరు చూసే వాళ్ళు మొత్తం లైక్ చేస్తలేరు, మీ లైక్ వలన మీలాంటి ఇంకా కొంతమంది నేర్చుకుంటారు. ఇది కూడా సేమ్ ఏమైనా షోల్డర్ ఎక్కువైతే కట్ చేసుకోవాలి. కుట్టేటప్పుడు ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి. ఎట్లా పడితే అట్లా కుట్టొద్దు, మధ్యలో కుచ్చులు వచ్చేటట్టు సేమ్ కుట్టుకోవాలి. రెండు చేతులు కుట్టినాక ఇలా రెడీ అవుతుంది. ఇప్పుడు సైడ్ల కుట్లు, సైడ్ల కుట్లు అనేది మనకు కొలత బ్లౌజ్ ఏదైనా ఇచ్చిర్రో పాపది, ఆ కొలత తీసుకొని స్ట్రేట్గా ఒక రెండు ఇంచుల క్లాత్ వదిలేసి ఈ విధంగా కింద నాలుగు ఇంచులు వదిలేసి ఇక్కడ వెనకకు మలుపుకోవాలి. రెండో కుట్టు ఇలా వేసుకోవాలి, వెనకకు మలిపి మళ్ళీ లాస్ట్ వరకు రెండో కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు ఇలా రెడీ అవుతుంది. ఏమన్నా ఎక్కువ తక్కువలు నీట్గా లేకపోతే కట్ చేసుకోవాలి. ఇలా రెడీ అవుతుంది. ఇక్కడ కూడా సేమ్ రెండు ఒక దగ్గర పెట్టుకొని రెండు కుట్లు వేసుకోవాలి. కింద నాలుగించుల దగ్గరికి వచ్చినాక వదిలేసి మళ్ళీ రిటర్న్ మలుపుకుపోవాలి. సూది సూది లోపల ఉన్నప్పుడే క్లాత్ తిప్పుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, లైక్ చేసి చూడండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, ఏదైనా తెలియని విషయం కామెంట్ చేయండి, నేను మాత్రం వెంబడే రిప్లై ఇస్తాను.
ఇప్పుడు వచ్చేసి ఇక్కడ నుంచి మళ్ళీ వెనకకు తిప్పేసి ఇలా నీట్గా కుట్టుకోవాలి. ఇంకో కుట్టు లోపలికే కుడుతున్నా. ఇంకో కుట్టు ఫస్ట్ బయట కుట్టు కుట్టుకొచ్చాను, తర్వాత లోపలి కుట్టు కుట్టాను. ఇప్పుడు ఇలా కట్ చేసుకొని నీట్గా ఉల్టా మలిపి తిరగమల్ల తీస్తే బ్లౌజ్ ఇలా రెడీ అవుతుంది. ఇప్పుడు ఓపెన్స్ వదిలేసాము కదా, ఒక నాలుగు ఇంచులంత పొడవు అది. ఇప్పుడు రెండు మడతలు పెట్టి కింద మడత పెట్టి కుడుతున్నా నేనైతే. కింద మడత పెట్టి ఒక కొంచెం మడత, ఒకటి ఇంచ్ అంత వెడల్పు మడత, సేమ్ ఇలా మొత్తం లాస్ట్ వరకు ఈ విధంగా కుట్టుకోవాలి. సేమ్ వచ్చేటట్టు చూసుకొని ఒకటికి రెండు సార్లు ఆలోచించి నేను చూపించే విధంగా నీట్గా కుట్టుకోవాలి. ఇలా కింద మడత పెట్టి కుట్టుకొని అన్ని ఒక్క లెవెల్ వచ్చేటట్టు చూసుకోవాలి. ముందు భాగం వెనక భాగం ఒక్క లెవెల్ వచ్చేటట్టు చూసుకోవాలి. మడత పెట్టేటప్పుడే ఆలోచించాలి. అంత ఒక్క లెవెల్గా మడత పెట్టి కుట్టుకోవాలి లాస్ట్ వరకు. ఇప్పుడు వచ్చేసి కింద మడత పెట్టి మొత్తం కుట్టాను. ఇలా మడత పెట్టి లాస్ట్ వరకు గట్టి కుట్టు పెట్టి ఇలా చేయాలి. ఇప్పుడు ఇప్పుడు రెడీ అయింది. ఇప్పుడు ఇప్పుడు వచ్చేసి ఇలా నీట్గా కట్ చేసుకొని ఓపెన్స్ కుట్టుకోవాలి. ఇలా రెండు మడతలు పెట్టి ఈ ఓపెన్స్ అనేది నీట్గా ఒక మడత సన్నం, ఒక మడత మనకి ఎంత ఓపెన్స్ కావాలో అంత నీట్గా కుట్టుకొని లాస్ట్ గట్టి కుట్టు పెట్టాలి. ఇలా రెడీ అవుతుంది ఓపెన్. ఇంకోటి కూడా సేమ్ ఎక్కువ క్లాత్ ఉంటే కట్ చేసుకొని ఇలా రెండు మడతలు పెట్టి నీట్గా కుట్టుకొని ఇక్కడికి వచ్చినాక సూది లోపల ఉన్నప్పుడు క్లాత్ తిప్పుకోవాలి. సూది లోపల ఉన్నప్పుడు క్లాత్ తిప్పుకొని నీట్గా ఇలా తిప్పుకొని ఇక్కడ కూడా సేమ్ మడత పెట్టి ఇక్కడ కరెక్ట్గా ఏ రెండేళ్ళతోని గుంజి పట్టి ఇలా ఓపెన్స్ కుట్టుకోవాలి. ఎక్కడ కూడా అతికియకుండా ఇలా రెడీ అవుతుంది. ఇప్పుడు నాలుగు వైపులా నాలుగు టక్సులు ఇలా షోల్డర్కు స్ట్రైట్గా చూసుకొని వెనక రెండు ముందల రెండు ఇలా టక్సులు కుట్టుకోవాలి. మీకు